వివేకానంద, भारत माता की जय। వివేకానంద, జోహార్ స్వామి వివేకానంద,
చేయాలని చెప్తున్నా మరి.
వివేకానంద,
भारत माता की।
నందిపేట్ మండల స్వామి వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో వివేకానంద జయంతి సందర్భంగా జయంతి, ఆ మహాపురుషుడి యొక్క జయంతిని నిర్వహించి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఆ మహానుభావుడు ప్రపంచ దేశాలన్నింటి లోపల భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ వేదిక పైన ఈరోజు సగర్వంగా నిలబడేటట్లు చేసినటువంటి గొప్ప ఆదర్శమూర్తి వివేకానందుడు. ప్రపంచ యువతకు ఆయన స్ఫూర్తి. ఈరోజు ప్రపంచంలోని ఎంతో మంది మేధావులు, మహానుభావులు వివేకానందుడు ఒకవేళ మా దేశంలో జన్మించినట్టయితే మా దేశం యొక్క పరిస్థితి వేరేగా ఉంటుందని చెప్పేసి ఎంతో మంది మేధావులు, శాస్త్రవేత్తలు కూడా ఆయన గురించి వ్యాఖ్యానించడం జరిగింది. బలమే జీవనం, బలహీనతే మరణం. ఎవరైనా సరే మనం ఏదైనా కార్యక్రమాన్ని చేపట్టినా మనం బలవంతులమని చెప్పేసి నమ్మి మన ఆత్మవిశ్వాసంతో ఏ కార్యాన్ని, ఏ కార్యక్రమాన్ని చేపట్టినా దాంట్లో విజయం సాధిస్తాం. బలహీనంగా ఆలోచించినట్టయితే అది మన మరణంతో సమానం అని చెప్పేసి వివేకానందుడు చెప్తాడు.